ఎత్తుకుని అమ్మో అంత పెద్ద రాక్షసి గుండెల మీద ఉండిపోయాడు పిల్లాడు జడుచుకున్నాడేమో ఇప్పుడంటే ఇలా ఉన్నాడు రాత్రి జ్వరం వస్తుందేమోనని ఉత్తర క్షణంలో వాళ్ళు ఏం చేశారంటే ఉగ్రమైనటువంటి గ్రహములు ఏవైనా ఉంటే అవి ఆయన శరీరాన్ని విడిచిపెట్టేయాలని హఠాత్తుగా కలిగినటువంటి ఉలికిపాటు వలన కలిగిన ఉద్వేగం తొలగిపోవాలని గోశాలలోకి తీసుకెళ్ళి ఆ ఆవు దగ్గర వెనక కాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఆవు తోక చుట్టూ తిప్పారు లోకంలో ఒక లక్షణం ఆ గోపృక్షము అంటారు ఆవు తోక పసిపిల్లలకి చుట్టూ ఒకసారి తిప్పితే ఎంత భయంకరమైనటువంటి బాలారిష్టములు చేసేటటువంటి గ్రహములు కూడా విడిచిపెట్టేస్తాయి అందుకే ప్రత్యేకించి పొలిమేర దాటించే ముందు తప్పకుండా తోక చుట్టూ తిప్పి పంపిస్తారు ఎందుకని అంటే పొలిమేర దాటేటప్పుడే ఇబ్బందులు వస్తాయి అసలు పిల్లలకే కాదు పెద్దవాళ్ళు అయినా కూడా శాస్త్రవచనం ఏమిటి అంటే పొలిమేర దాటేటప్పుడు ఆ ఊరి అధిష్టానానికి నమస్కారం చేసి వెళ్ళాలి నేను ఇప్పుడు ఇక్కడికి అనుకోండి నేను కాకినాడ పట్టణాన్ని విడిచిపెట్టి వచ్చే ముందు నేను ఇవాళ విడిచిపెడుతున్నాను అనగా నేను ఆ రోజు నేను ఉదయం చేసుకునే అనుష్ఠానంలో కాకినాడ పట్టణ అధిష్టాన దైవం ఉన్నది తల్లి ఆ తల్లికి నమస్కారం చేస్తానమ్మా అని ఊరు విడిచిపెట్టి వెళుతున్నాను నేను క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా వచ్చి ఇక్కడ అన్నం తినేట్టుగా నన్ను అనుగ్రహించు అని అడుగుతాను నేను మళ్ళీ ఊరి పొరిమేర దాటి పట్టణంలోకి వెళుతుండగా చెప్పులిప్పి మళ్ళీ నమస్కరిస్తానమ్మా కృతజ్ఞుడను నన్ను వెనక్కి తీసుకొచ్చావు క్షేమంగా తల్లి సంతోషం అని చెప్పి ఊరిలోకి ప్రవేశిస్తాం అది మర్యాద తీర్థయాత్రకు కానీ ఊరు విడిచిపెట్టి వెళ్ళినప్పుడు కానీ నమస్కరించాలి పసిపిల్లలకి అది ఉండదు కాబట్టి గోవు యొక్క పృచ్ఛాన్ని తిప్పుతారు ఓసారి పిల్లల చుట్టూ తిప్పుతారు గోమూత్రమును చల్లి ఆ గోవు యొక్క మూత్రాన్ని పిల్లవాడి మీద చల్లారు గోమూత్రం పంచగవ్యాలలో ఒకటి ఆ కారణం చేత ఆ పసిపిల్లవాడి శరీరానికి కలిగినటువంటి ఉలికి పాటు మానసిక ఉద్వేగం వలన కలిగేటటువంటి రుగ్మతలు ఉపశమిస్తాయి ఉగ్రగ్రహముల యొక్క పీడ వదులుతుంది అందుకని గోమూత్రము చల్లి తద్బాలాంగంబుల గోమయంబలదిరా పండ్రెండు నామంబులన్ ఆ పండ్రెండు నామంబులన్ అది పోతనగారి యొక్క ప్రయోగం ఆ పండ్రెండు ఏ పండ్రెండు అంటే పన్నెండు విష్ణువుకి సంకేతం పదహారు గణపతికి సంకేతం ఎనిమిది శివుడికి సంకేతం ఒక్కొక్క అంకిని బట్టేది ఎవరికి చెప్పారో చెప్పియచ్చు ఎప్పుడైనా పదహారు అన్నారనుకోండి అది గణపతిదని గుట్ సుముఖైకదంతశ కపిజగన్నక లంబోదరస్చ వికటో విఘ్నరాజో గణధిపూమకేతుర్గణాధ్యక్షచంద్రో గజాన్న వక్రతుండ శుర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతని నామాని ఎప్పటృయాదప విద్యారంభే వివాహే చ ప్రవేశీ నిర్గమే తగ్రా నజాయతే పదహారు గణపతి ఎనిమిది శివుడు భూరంభం నిలోంబర మహార్నాథో హిమాంసుపుమాన్ నిత్యాభాతి చరాచరాత్మకమిదం ఎస్యవ మూర్తి అష్టకం అష్టమూర్తి తత్వంతో ఉండేవాడు శివుడు ద్వాదశ నామాలతో ఉండేవాడు శ్రీ మహావిష్ణు ఓం కేశవాయ్ స్వాహ ఓం నారాయణాయ స్వాహ ఓం అధవాయ్ స్వాహ గోవిందా విష్ణు మరుసూధనా త్రిక్రమ వామన శ్రీధరా హృషీకేశ పన్నెండు నామాలు చెప్తాం కదా చిత్రం ఏమిటంటే ఆ పన్నెండు నామాల్లో రామనామ ఉండదు అసలు ఏ నామాన్ని విడిచిపెట్టకూడదని చెప్తామో ఆ నామం విష్ణువు యొక్క పన్నెండు నామాలలో లేదు అంత గొప్ప నామం నామముల ఎందు స్థానం ఇవ్వలేదు మరి అది దోషం కదండి అటువంటి రామనామం ఎందుకు లేదు అని అనుమానం రావచ్చు అది ఒక్క మాట చెప్పి వదిలేదు కాదు రై రోజుకు ఓ మాట చెప్పినా పర్వాలేదు అది ఎప్పుడూ చెప్తూనే ఉండాలి అందుకని ఒక మాట చెప్పమని మేము దాంట్లో చెప్పలేదు అది సిద్ధాంతం కాబట్టి ఆ పన్నెండు నామంబులు విష్ణువు యొక్క పన్నెండు నామాలతో ఆ గోమయాన్ని ఆయన శిరస్సు నుండి పాదముల వరకు అలదుతూ రక్ష పెట్టారు ఏదో నీ శిరస్సును విష్ణువు రక్షించుగాక కంఠమును హృషికేశులు రక్షించుగాక హృదయమును వామనరు రక్షించుగాక పాదములను దామోదరుడు రక్షించుగాక అంటూ పైనుంచి కింద వరకు పన్నెండు నామాలతో ఆయన శరీరానికి గోమయాన్ని అలదుతూ రక్షపెట్టారు గోమయం అంత గొప్ప రక్ష పసిబిడ్డలకి కేవలం పురాణములు వినడానికే కాదు యోగ్యములై ఉంటాయి అవి పసిబిడ్డల్ని రక్షించుకునేటటువంటి ప్రక్రియని మనకి బోధిస్తాయి ఎవరివి ఆ పన్నెండు నామాలు ఆయనవి కృష్ణుడివి ఇప్పుడు ఆ పన్నెండు నామాలతో ఎవరికి రక్ష పెడుతున్నారు ఆయనకి ఇది తెలిసి ఉన్నది ఎవరు కృష్ణుడికే వాళ్ళకి తెలుసా తెలియదు తెలియకపోయినా అది కృష్ణుడని పరబ్రహ్మమని తెలియకపోయినా వాళ్ళు ప్రేమిస్తున్నారే ప్రేమించడం అంటే ప్రతిఫలం కోరకుండా వాళ్ళు తల్లి తండ్రి గురువు వాళ్ళదే ప్రేమ అంటే అంతేకాని ప్రతి పనికి మారిన మాట ప్రేమ అనకూడదు కాబట్టి అలా ప్రేమించి వాళ్ళు భక్తితో ఉన్నారే అందుకు లొంగిపోయాడు కృష్ణ పరమాత్మ కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆ పండ్రెండు నామంబులం గోమయంబల దీని ఆవు యొక్క పేడ ఆయన శరీరానికి అలదుతూ అన్ని అవయవములకు తాకిస్తూ ఆ పన్నెండు నామములను చెప్పి నువ్వు విష్ణువు చేత రక్షింపబడదవుగాక అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకుని అమ్మయ్యా కృష్ణుడు దక్కాడు కృష్ణుడు వాళ్ళకి దక్కాడా కృష్ణుడు తనని తాను దక్కించుకున్నాడా వాళ్ళకి కృష్ణుడు దక్కించుకున్నాడు దేన్ని చూసి వాళ్ళ ఆనందుడు నందుడు అంతకుముందే కప్పం కట్టడం కోసమని మధురా నగరానికి వెళ్ళాడు